హలో హాయ్ అండి. ఈరోజు నేను మీకు రోగ నిరోధక శక్తిని పెంచి, దగ్గు జలుబును తగ్గించి, జుట్టు రాలడాన్ని అరికట్టి మనల్ని ఆరోగ్యంగా ఉంచే అద్భుతమైన ఒక రెసిపీ చూపిస్తానండి. సంవత్సరం పాటు పిల్లల నుండి పెద్దల వరకు రోజు ఒక ఉసిరికాయను తింటే నిత్య యవ్వనంగా ఉండడమే కాకుండా షుగర్ ఉన్న వాళ్ళకు కూడా షుగర్ తగ్గిస్తుంది. మరి లేట్ చేయకుండా మనము ఈ రెసిపీని చూసేద్దామండి. నేను ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలను తీసుకున్నాను. వాటిని రెండు మూడు సార్లు బాగా కడిగి ఒక జాలీలోకి తీసుకొని నీళ్లు కిందకు పోయే వరకు ఒక గిన్నె పైన పెట్టుకోవాలి. నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత ఒక్కొక్క ఉసిరికాయను తీసుకొని ఒక పొడి బట్టతో తడి లేకుండా బాగా తుడిచి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అన్ని ఉసిరికాయలను తుడిచి పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో ఉసిరికాయలు మునిగేంత నీళ్లు పోసి స్టవ్ పై పెట్టి బాగా మరగనివ్వాలి. నీళ్ళు ఇలా రోలింగ్ బౌల్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. నీళ్ళు వేడిగా ఉన్నప్పుడే టూ త్రీ స్పూన్స్ సాల్ట్ను వేసుకొని వన్ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. అలాగే అందులో రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకొని ఆ నీళ్లను చల్లారనివ్వాలి. నీళ్లు చల్లారేలోపు మనము ముందుగా తుడిచిపెట్టుకున్న ఉసిరికాయలను ఒక్కొక్కటి వీడియోలో చూపిస్తున్న విధంగా ఉసిరికాయలపై ఉన్న చారలపై ఘాట్లు పెట్టుకోవాలి. ఇలాగే అన్ని ఉసిరికాయలకు ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకున్న ఉసిరికాయలను పక్కన పెట్టి ఒక గాజు డబ్బా కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ తీసుకోవాలి. గాజు దాంట్లో వేసుకుంటేనే బాగుంటుందండి. నా దగ్గర అంత పెద్దది లేదు, అందుకే నేను ప్లాస్టిక్ది తీసుకున్నాను. ఘాట్లు పెట్టుకున్న ఉసిరికాయలను డబ్బాలో వేసుకోవాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా పెట్టండి. తర్వాత ఒక నిమ్మకాయను కట్ చేసుకొని ఉసిరికాయలు వేసిన డబ్బాలో పిండుకోవాలి. ఇలా నిమ్మకాయను పిండుకోవడం వలన usirikaya ఒగరుగా లేకుండా పులుపుదనం వస్తుంది. ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉండేదానికి ఉపయోగపడుతుంది.
తర్వాత అందులో కొన్ని వెల్లుల్లిపాయలను పొట్టు తీసి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు మీ ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. ఎల్లిపాయలు ఊరిన తర్వాత చాలా కమ్మగా ఉంటాయి. తర్వాత ఇందులో చల్లారబెట్టుకున్న ఉప్పు పసుపు కలిపిన నీటిని పోసుకోవాలి. ఇది చాలా హెల్దీ రెసిపీ అండి. మీరు ఈ సీజన్లో తప్పకుండా చేసి పెట్టుకోండి. మీరు కావాలంటే ఇందులో పచ్చిమిర్చిని కూడా వేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టి ఒక త్రీ డేస్ నీడ ప్రదేశంలో పెట్టుకోవాలి. తర్వాత ఆ మూడు రోజులు కూడా ఉసిరికాయల డబ్బాను ఈ విధంగా కదుపుకొని పెట్టుకోవాలి. ఆ త్రీ డేస్ కూడా ఇలాగే కలపాలి. డైలీ ఒకసారి ఇలా కలుపుకుంటే చాలండి. మూడో రోజు మన ఉసిరికాయలు ఎలా వచ్చాయో చూద్దామండి. ఇప్పుడు ఒక ఉసిరికాయను కట్ చేసి చూస్తే చూడండి, చక్కగా కట్ అయిపోయింది. ఇంకా ఉసిరికాయలు ఊరుతున్న కొద్దీ ఇంకా భలే రుచిగా ఉంటాయి. ఇక oorabettinausirikaya రెడీ అయిపోయినట్టే అండి.